వీళ్ళంతా ఎందుకు వచ్చారు తెలుసు ఇక్కడ? వీళ్ళు పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్స్ అని ఒక అసోసియేషన్ లాగా ఫామ్ అవుతారు. వాళ్ళందరూ స్కూల్ డెవలప్మెంట్కి చాలా దోహదపడతారండి. పేరెంట్స్, టీచర్స్ మీటింగ్లో వాళ్ళు వచ్చి మమ్మల్ని అందరినీ దాంట్లో అసోసియేషన్లో చేరమన్నారు. చేరిన తర్వాత మేము చేసే పనులు ఏంటంటే, మేము ఫండ్స్ సొంతగా రైజ్ చేయాలి. ఆ రైజ్ చేసిన డబ్బుల్ని స్కూల్ డబ్బులతో సంబంధం ఉండదు, స్కూల్ డెవలప్మెంట్కి వాడాలి. ప్రతి సంవత్సరము ఆ డబ్బులు లెక్క చూపించాలి. జాగ్రత్తగా స్కూల్ డెవలప్మెంట్కి మనము ఎంతో దోహదపడవచ్చు. ఇది చాలా ఇంప్రెసివ్గా ఉందండి ఇది. ఇలాంటి మనము కూడా ఇంప్లిమెంట్ చేద్దాం. మన ఏరియాలో స్కూల్స్ ఇంప్రూవ్మెంట్ చేయడానికి మీరు కూడా దోహదపడండి, నేను దోహదపడతాను. ఇక్కడ బాగా డబ్బులు ఉన్న వాళ్ళు స్కూళ్ళకి, యూనివర్సిటీలకి చాలా చాలా డొనేషన్లు ఇస్తారండి. అలా చేయబట్టే ఈ స్కూళ్ళు ఇంత గొప్పగా ఉన్నవి. మనం కూడా మన ఇండియాని తొందరలో డెవలప్ చేసుకుందాం. ఈ వీడియో మీరు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.